అందరికీ నమస్కారం. Seshushorts YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం హైదరాబాద్లోని నేరేడ్మెట్ దగ్గరలో ఉన్న మండల ప్రాథమిక పాఠశాలకు వచ్చాము. ఈరోజు అక్షర కౌముది సంస్థ అనే ఒక స్వచ్ఛంద సంస్థ వారు ఇక్కడ విద్యార్థులకు, విద్యార్థినులకు నోట్ పుస్తకాలు ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. అలాగే వారికి సంబంధించిన ఇతర సామాగ్రి కూడా ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. రండి, ఆ కార్యక్రమాన్ని తిలకిద్దాం. నమస్కారం అమ్మా.
దేవరాజ సేవ్యమాన పావనాద్రి పంకజం వాలయత్ర సూత్రవిందు శేఖరం కృపాకరం దారదాదియోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే భజే. భానుకోటి భాస్వరం భవంకర కంపరం నీలకంఠ నిశ్చితార్థం దాయకం త్రియోజనం కాలకాలమందుదాక్షం.
భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశమును ప్రేమించుచున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దానికి అర్హుడనగుటకై సర్వదా నేను కృషి చేయుదును. నా తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను, పెద్దలందరినీ గౌరవింతును. ప్రతివారితోనూ మర్యాదగా నడుచుకుందును. నా దేశము పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతి కలిగియుందునని ప్రతిజ్ఞ చేయుచున్నాను. వారి శ్రేయస్సు, అభివృద్ధులే నా ఆనందమునకు మూలము. జై హింద్. ఈ ప్రతిజ్ఞను కేవలం విద్యార్థినీ విద్యార్థులే కాకుండా భారతదేశంలోని ప్రతి పౌరుడు కూడా ప్రతిరోజు మననం చేసుకుంటూ దీన్ని కంఠస్థం చేసుకుని దీనిలోని ప్రతి పదాన్ని, ప్రతి వాక్యాన్ని అర్థం చేసుకోవాలి, ఆచరించాలి, ఆచరణలో పెట్టాలి. అదే నిజమైన దేశభక్తి.
నమస్కారం అండి. అక్షర కౌముది సంస్థ వారు మాకు ప్రతి సంవత్సరం మా పిల్లలకి నోట్బుక్స్ను వాళ్ళకి కావాల్సిన స్టేషనరీ సామాన్ని అందించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా వారి యొక్క ఆశీర్వాదం పిల్లలకి ఇచ్చినందుకు చాలా సంతోషం. ఎవ్రీ సంవత్సరం ఇలాగే ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. పాఠశాల తరఫున ధన్యవాదాలండి.
ఈయన రమణాచార్యులు గారు నాకు ఫేస్బుక్ మిత్రులండి, ఎప్పటి నుంచో పరిచయం. ఇప్పుడు అక్షర కౌముది సంస్థ వ్యవస్థాపకులు అనమాట. ఈయనతో కలిసి మేము ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వస్తూ ఉంటున్నాము. అయితే నేను ప్రత్యక్షంగా పాల్గొనడానికి కొంచెం దూరం దూరంగా ఉండటం వలన రాలేకపోతున్నాను. కానీ ఈసారి పాప పుట్టినరోజు సందర్భం ఖచ్చితంగా రావాలని చెప్పని ఈయన పిలుపు మేరకు మేము వచ్చామన్నమాట. చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి కార్యక్రమాలు అక్షర కౌముది సంస్థ ఎప్పుడు చేస్తూనే ఉంటుంది. మంచి సామాజిక సాంస్కృతిక విభాగంలో చాలా ముందుంటుంది మిగతా సంస్థలతో పోలిస్తే కనుక. ఈ సంస్థ కూడా మా మా సంస్థ కూడా ఇలాగే ఇంకా డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈ స్కూల్ యాజమాన్యానికి కూడా మా మరి కమిటీ కానీ లేకపోతే ఇంకా ఉపాధ్యాయులు కానీ ప్రధానోపాధ్యాయులు కానీ వారికి కూడా నా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు. ధన్యవాదములు.
ఈరోజు అక్షర కౌముది సేవా సంస్థ ఆధ్వర్యంలో నేరేడుమట్టు ప్రాథమిక పాఠశాలలో ప్రతి సంవత్సరం కూడా గవర్నమెంట్ స్కూల్లో ప్రభుత్వ పరంగా కూడా కొన్ని పుస్తకాలు అందజేయడం జరుగుతుంది. కాకపోతే వారికి ఏదో సేవ చేయాలనే ఉద్దేశంతో, పిల్లగాళ్ళకి ఇంకా అత్యధికమైన ఆధునికమైనటువంటి విద్యను అందించాలనే ఉద్దేశంతో, వారికి ఏమైనా తక్కువ పడితే ఇంకా నోట్సులు ఇవ్వాలనే సంకల్పంతో అడగగానే మన ప్రధాన ఉపాధ్యాయులు జయప్రద మేడం గారు అంగీకరించడము, ఈ సంవత్సరం కూడా పిల్లగాళ్లకు నోడు ఉచిత నోటు పుస్తకాలు పంపిణీ జరిగింది. ఈ అక్షర కౌముది సంస్థ ప్రతి సంవత్సరం కూడా అనేక పాఠశాలలు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఇలాంటి ఉచిత పుస్తకాలు నిర్వహణ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఇలానే కాకుండా అక్షర కౌముది సంస్థ ద్వారా కూడా ఇక్కడ స్కూల్ యాజమాన్యం వారికి ఇంకా పర్మిషన్ ఇస్తే ప్రతి నెల కూడా విద్యార్థులు అనేక రకాల పోటీలు పెట్టేసి ఆ పోటీల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులందరికీ కూడా మా సంస్థ పక్షాన వారికి బహుమతులు కూడా అందజేయడం జరుగుతుందని కూడా మేము వారిని వేడుకుంటున్నాము. ఆ వారికి యాజమాన్యం కనుక అనుమతిస్తే ఇలాంటి కార్యక్రమం నిరంతరంగా కొనసాగించండి. పిల్లగాళ్ళలోని ఉత్సాహాన్ని మనం పెంపొందించాలి. వారికి విద్యనే మనకు రేపొద్దున భారతదేశ భారత పౌరులుగా వాళ్ళే కాబట్టిగా అలాంటి వారిని విద్యార్థులు మనం వెలికి తీస్తేనే, వాళ్ళ యొక్క చైతన్యాన్ని వెలికి తీస్తేనే మనకు ఉపాధ్యాయులకు మనకు కూడా గర్వకారణము. ఉపాధ్యాయులే సమాజ నిర్మాతని నేను నమ్ముతాను గట్టిగా. ఎందుకంటే మనందరూ కూడా అదే స్థానం నుంచి వచ్చినాం కాబట్టిగా ఏ చేసినా తరగతి గదిలో ఉపాధ్యాయుడు ఏ చెప్తాడో విద్యార్థి అదే వింటాడు. బయట ప్రపంచాన్ని కూడా తెలుసుకునే శక్తి ఉపాధ్యాయుడు చేయగలుగుతాడు కాబట్టి ఉపాధ్యాయుడు చెప్తూనే వింటాడు అన్నమాట. ఇంట్లో తల్లిదండ్రులు ఏంటో ముఖ్యమో పాఠశాలకు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల తర్వాత అంత స్థానాన్ని గౌరవాన్ని పొందేది ఒక గురువు మాత్రమే. ఆ గురువు స్థానాన్ని మనం భద్రపరచుకోవాలి. రేపు గురు పౌర్ణమి కూడా ఉన్నది. కాబట్టి ఈ అన్ని సందర్భాన్ని కూడా ఉద్దేశించి మా సోదరుడు రాజేంద్ర ప్రసాద్ యొక్క కూతురు యొక్క జన్మదినోత్సవం కూడా ఈరోజు జరగడం ఒక ఆనందదాయకము. వారి యొక్క అనుమతితోని అందరితోని కూడా ఇక్కడ స్కూల్లో ఇటువంటి పిల్లలకు మిఠాయిలు పంచడం కూడా జరిగింది. చాలా ఆనందదాయకము. లేక్షణ కూడా ఈ స్కూల్ యాజమాన్యం తరపున అక్షర కౌముది సంస్థ తరపున కూడా చిరంజీవికి శుభాకాంక్షలు శుభాశీస్సులు అందజేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమం నిరంతరం కూడా ఇలా జరగాలని కోరుకుంటున్నాము. అందరి దాతల సహాయ సహకారం ముఖ్యంగా ఏదున్నా కానీ ఆర్థిక వ్యవస్థ చాలా ఇంపార్టెంట్.
ధనం ఇదం మూలం జగత్ అన్నట్టుగా ఎక్కడైనా సరే డబ్బు ఉంటే ఏ కార్యక్రమం చేయగలుగుతాము. ఇటువంటి డబ్బు ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలంటే ఎవరో ఒక దాతల ద్వారా ఇవ్వాలి. మాకు సహకరించిన ఈ దాతలందరూ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అక్షర కౌముది చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలో ఈ దాతల సహకారం ఉంటుంది కాబట్టి అటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మున్ముందు మీ యొక్క పాఠశాలలు ఇంకా మరిన్ని కూడా విస్తృతంగా చేయాలనుకుంటున్నాం మేడం. మీ యొక్క అనుమతితోని మీరు మీకు అనుమతిస్తే ఉపాధ్యాయ వర్గం ద్వారా మంచి మంచి బహుమతులు కూడా పిల్లగాళ్ళకి ఇస్తే వాళ్ళని వెలికి తీయాలి, వాళ్ళ యొక్క శక్తిని చైతన్యం పరచాలి. దాదాపుగా ఇప్పటి వరకు మనం చూసుకున్నట్టయితే చాలామంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లందరూ కూడా గవర్నమెంట్ పాఠశాల నుంచి చదువుకుని వచ్చిన వాళ్ళే ఉన్నారు. ఇది వాస్తవాన్ని తెలియట్లేదు ఎవరికి కూడా. ఏవైనా ప్రైవేటు కార్పొరేట్ సంస్థల్లో చదువుకున్న వారు ర్యాంకులు వస్తే ఆరాటపడిపోతున్నారు తప్ప, ర్యాంకులు వచ్చి ప్రైవేట్ స్కూల్లో ర్యాంకులు వచ్చిన వారు కేవలం సాఫ్ట్వేర్ కంపెనీలో ఉంటున్నారు తప్ప ఇలాంటి గవర్నమెంట్ ఉద్యోగాలు దాదాపు త- తక్కువ మంది ఉంటున్నారు. గవర్నమెంట్ స్థాయి నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటున్నారు. ఇలాంటి పాఠశాలని మనం ఎంకరేజ్ చేయాలి. ప్రభుత్వ పరంగా కూడా అనేక కార్యక్రమాలు ఈసారి అనేక సదుపాయాలు కల్పిస్తుంది ప్రభుత్వం కూడా. ఇ- ఇట్లాంటి సంస్థల ద్వారా కూడా స్వచ్ఛంద సంస్థలు కూడా రావడం, ముందుకు రావడం అనేది అభినందనీయం. ఇలాంటి సంస్థలన్నీ కూడా అనేక కార్యక్రమాలు చేపడతాయని కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.